కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త కార్మిక సంఘాల పిలుపు మేరకు గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో గ్రామీణ భారత్ బంద్ నిర్వహించారు. మల్కాపురంలో ఆయా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన చేపట్టారు. నేతలు మాట్లాడుతూ పరిశ్రమల్లో కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మిక వ్యతిరేక విధానాలతో తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పారు. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని కోరారు. కార్మిక హక్కుల సాధనకై అన్ని కార్మిక సంఘాలు ఏకతాటిపైకి వచ్చి పోరాడాలని నేతలు పిలుపునిచ్చారు.
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ నిర్వహించాలని అఖిలపక్ష కార్మిక సంఘాలు, కిసాన్ సంయుక్త మోర్చా ఉమ్మడిగా పిలిపించాయి. ఈ పిలుపులో భాగంగా విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అన్ని పారిశ్రామిక కేంద్రాల్లోనూ ప్రభుత్వ రంగ సంస్థల వద్ద కూడా కార్మికులు స్వచ్ఛందంగా విధులు బహిష్కరించి సమ్మెను జయప్రదం చేస్తున్నారు. సమ్మెను జయప్రదం చేస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని అందరికీ కూడా అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశాన్ని పట్టుకొమ్మలైనటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థల్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు అమ్మకానికి పెట్టింది. దేశ ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేస్తా ఉంది. యువత ఉపాధి అవకాశాలు తీవ్రంగా దెబ్బతీస్తా ఉంది. కాబట్టి మీరు ప్రభుత్వ సంస్థల అమ్మకాన్ని, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని వెంటనే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మిక వర్గం అశేష త్యాగాలతో సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్గా మార్చేసింది. ఇది కార్మికులు యజమాని కాళ్ళ కింద బానిసలు చేయడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి లేబర్ కోడ్స్ ని రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు పెంచి సామాన్య మధ్యతరగతి ప్రజల మీద కూడా విపరీత భారాలు వేస్తా ఉంది. నిత్యావసర ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ధరలు అదుపు చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని చెప్తూనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులు అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. పంట పెట్టుబడి పెరిగిపోయింది, గిట్టుబాటు ధర రావడం లేదు. కాబట్టి స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతుల పెట్టుబడికి 50% అదనంగా కలిపి గిట్టుబాటు ధర నిర్ణయించి రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని ఆదుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రధాన డిమాండ్స్ దేశవ్యాప్తంగా ఈ రోజు పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ జరుగుతుంది. మోడీ ప్రభుత్వం ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడాలి. లేని పక్షంలో ప్రజానీకం ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి.